Praise the Lord. దేవుని ప్రశస్తమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, దేవునికి ఒక చక్కటి స్తుతి గీతం పాడుదాం. పరిశుద్ధ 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 ప్రభువా, వరదూతలైనా నిన్ వర్ణింపగలరా? వరదూతలైనా నిన్ వరదూతలైనా నిన్ వరదూతలైనా నిన్ వర్ణింపగలరా? పరిశుద్ధ తనయుడ నరరూపధారుడ, పరిశుద్ధ తనయుడ నరరూపధారుడ, నరులాను రక్షించు కరుణా సముద్ర, నరులాను రక్షించు, నరులాను రక్షించు, నరులాను రక్షించు కరుణా సముద్ర. పరిశుద్ధ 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 ప్రభువా, వరదూతలైనా నిన్ వర్ణింపగలరా? ఈ దిన వాక్యము చదువుకుందాము. ప్రకటన గ్రంథము నాలుగో అధ్యాయం పదకొండవ వచనం. ప్రభువా మా దేవా, నీవే మహిమ ఘనత ప్రభావములు పొందనర్హుడవు. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభు ఘనమైన నామంలో మీ అందరికీ వందనాలు. ఈ వేకువజాము దేవుడు మనకిచ్చినటువంటి యొక్క లేఖన భాగాన్ని మనం ఒకసారి అర్థం చేసుకున్నట్లయితే, పాత్మాసు ద్వీపంలో భక్తుడైన యోహాను పరవశుడై పరలోక దర్శనాన్ని చూస్తూ రాబో సంగతులను గూర్చి దూత ద్వారా తెలుసుకుంటూ చూచిన ఈ దృశ్యంను గూర్చి వ్రాసిన ఈ వాక్యం. దేవుడు తన మహిమగల సింహాసనం మీద ఆసీనుడై ఉన్నటువంటి స్థితిని యోహాను భక్తుడు చూశాడు. ఆయన సింహాసనము చుట్టూ ఇరవై నాలుగు మంది పెద్దలు, నాలుగు జీవులు వారి కిరీటములు దేవుని యొక్క పాదాల చెంత ఉంచి సాగిలపడి ఆయనని స్తుతిస్తున్నట్లుగా యోహాను భక్తుడు అక్కడ చూశాడు.
వారు అంటున్నటువంటి మాటలు ఏమిటంటే, భూత వర్తమాన భవిష్యత్ కాలములలో ఉండు సర్వాధికారియు దేవుడు నగు ప్రభువు పరిశుద్ధుడు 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 అని మానక రేయింబగళ్ళు ఆయనని స్తుతిస్తున్నట్లుగా అక్కడ యోహాను భక్తుడు చూశాడు. చూసింది అంతా కూడా వ్రాయమని దూత ద్వారా ఆదేశం పొంది మనము చూస్తున్నటువంటి ప్రకటన గ్రంథంలో ప్రకటనలన్నీ కూడా యోహాను భక్తుడు సాక్షాత్తుగా పరలోక దర్శనాన్ని చూసి వ్రాసినవే. కాబట్టి వారు దేవుని ఎదుట సాగిలపడి యుగయుగములు జీవిస్తున్న వానికి నమస్కారము చేస్తున్నారంట. అలాంటి దేవుడు తన్ను తాను తగ్గించుకొని వారి స్తుతులను వదిలి భూమి మీదనున్న మన నుండి ఆ స్తుతిని కోరడం మనకెంత అదృష్టం. పాపులమైన మనల్ని ఆయన ప్రేమించి మన పాపాలని కల్వరి సిలువలో కడిగి మనలందరినీ ఆయన వలనే పరిశుద్ధులుగా మార్చి ఆయన సొత్తైన ప్రజలుగా చేసుకొని పరలోకంలో ఏ విధంగా కోటానుకోట్ల దేవదూతలు, సెరాపులు, కెరూపులు, నాలుగు జీవులు, ఇరవై నాలుగు మంది పెద్దలు దేవుని ఆరాధిస్తున్నారు. నిత్యము మానక రేయింబగళ్ళు పరిశుద్ధుడు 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 అని నీ జీవితంలో నా జీవితంలో దేవుడు చేసినటువంటి గొప్ప రక్షణను బట్టి మనం కూడా ఆయనను మన హృదయమార నోరారా మనము స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ, అయ్యా నువ్వు పరిశుద్ధుడవు, రాజులకు రాజువు, ప్రభువులకు ప్రభువు, నీవు మమ్మల్ని ప్రేమించావు, నీవెంతగా తగ్గించుకున్నావయ్యా, నీకు మేమేం చెల్లించగలం? మా హృదయంలో నుండి వచ్చినటువంటి స్తోత్ర రూపముకు స్తుతిని నీ పాదాల చెంత పెడుతున్నామని ఈ ఉదయకాల సమయంలో దేవుని మనం ఆరాధించగలమా? అలా ఆరాధించేటువంటి ప్రజల్లో మనం ముందుగాక దేవుని నిత్యం మనం కూడా ఆరాధించేటువంటి బిడ్డలంగా సాగిపోవుదాం గాక. ఆమెన్. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీవు మహాపరిశుద్ధుడవు, మహోన్నతుడవు, యుగ యుగములకు నీవే దేవుడవు, నీ సంవత్సరములు తరగవు నాయన. ఆకాశమందు సింహాసనం ఆసీనుడవయ్యుండి ప్రభువా, నిన్ను ప్రేమించే బిడ్డల వైపు నువ్వు చూస్తూ వారిని నువ్వు ఆదరిస్తూ కాపాడుతూ పోషిస్తున్నందుకై వందనాలు, స్తోత్రాలు. నీవు మాకిచ్చిన గొప్ప ఆధిక్యతను బట్టి వందనాలు. పరలోకంలో కోటాను కోట్ల దేవదూతలు, ఇరవై నాలుగు మంది పెద్దలు, నాలుగు జీవులు వారి స్థితిని బట్టి, వారి యొక్క గొప్పతనాన్ని బట్టి, గౌరవాన్ని బట్టి వారి కిరీటాలు నీ పాదాల చెంత పెట్టి నిన్ను ఆరాధిస్తున్నారు. మేము కూడా నాయన మా హృదయమార నీవు మాకు ఇచ్చినటువంటి గొప్ప ఆధిక్యతను బట్టి స్తుతులు స్తోత్రములు ఉదయకాలంలో నీ సన్నిధిలో చెల్లిస్తూ, నీవు మా దేవుడవని, మా రక్షకుడు అని, మా విభుడవని నీకే స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఈ నా కొద్ది స్తుతి ఆరాధన, మా ఆరాధన యేసు ప్రభు వారి శ్రేష్టమైన నామమున నీకే చెల్లిస్తూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.